Sreeja తనూజాని నువ్వు వచ్చేసి సపోర్టింగ్తోనే ఆడుతున్నావు, సపోర్ట్ లేకపోతే నువ్వు టాస్క్ అయితే ఏమీ ఆడలేదు, మొత్తం ప్రతి ఒక్క టాస్క్లో అని చెప్పి లిస్ట్ అనేది చెప్పింది కదా. అలాగే ఇప్పుడు శ్రీజ వెళ్ళి వెళ్ళిపోయే ముందు రోజు అనుకుంటా, బిగ్ బాస్ ఎవరైనా సరే వైల్డ్ కార్డు వాళ్ళు వస్తే నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఒకరు వస్తే బాగుండు, నాకు సపోర్ట్ చేసేవాడు కావాలా బిగ్ బాస్ అని చెప్పి ఏడ్చింది కదా. ఆఖరికి బజ్జీ ఇంటర్వ్యూలో కూడా నాకు ఎవరు సపోర్ట్ చేయలేకపోయారు, అందరూ నన్ను వీక్ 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 అని చెప్పి అంటా ఉన్నారు అని చాలా బాధపడింది కదా. అసలు ఈ ఈ సీజన్లో బిగ్ బాస్ హౌస్లో సపోర్ట్ లేకపోతే అసలు టాస్కే ఆడలేకపోతా ఉన్నారు వాళ్ళు ఒక్కొక్కరు. అలాగే ఇప్పుడు కళ్యాణ్ కూడా వాటర్ దాంట్లో శ్రీజాకే హెల్ప్ చేశాడు కదా, తనూజాకేం చేయలేదు కదా, నేను శ్రీజాకే చేస్తానని చెప్పి తనకే హెల్ప్ చేశాడు. అలాగే శ్రీజ కూడా కళ్యాణ్ కెప్టెన్ అవ్వటానికి చాలా హెల్ప్ చేసింది కదా. ఇదంతా ఒక సపోర్టింగ్ టాస్క్ వల్ల జరిగింది, ప్లస్ బాండింగ్ వల్లే జరిగింది కదా. ఈ అమ్మాయే బాండింగ్ కోరుకొని ఉండింది, మళ్ళీ తనూజాని మేము బాండింగ్లో ఉన్నావు, సపోర్ట్ తీసుకొని ఆడుతున్నావు అన్నది ఎంత మాత్రం కరెక్ట్ అన్నది నాకు అర్థం కాలేదు.